పరిశ్రమల ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలి అని CITU ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలమడుగు భాస్కర్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గాని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గాని ఎన్నడూ జరిగినటువంటి పారిశ్రామిక ప్రమాదాలు ఇటీవల కాలంలో జరిగాయి. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి ఫార్మా కంపెనీలో 2025 జూన్ 30న జరిగిన పేలుడు ఘటనలో 41 మంది మరణించగా 50 మందికి పైగా క్షతగాత్రులయ్యారు. 5 రోజులు గడిచినప్పటికీ 10 మంది కార్మికులు ఆచూకీ దొరకగా వారి కుటుంబ సభ్యులు విలవిల్లాడుతున్నారు. క్షతగాత్రులకు కూడా ఎక్కడ వైద్యం అందిస్తున్నారో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్పందించి పరిహారం ప్రకటించి ఆపన్న హస్తం అందించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని చేయలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ₹1,00,000 ఆర్థిక సాయం అందించి చేతులు దులుపుకుంటున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే ₹1 కోటి పరిహారం ఇవ్వాలని CITU ఇతర కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. పరిశ్రమల యాజమాన్యం చేత ₹1 కోటి పరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి ప్రకటన చేశారు.
పాశమైలవరంలో జూన్ 30 తారీఖున తీవ్రమైనటువంటి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో 51 మంది ప్రాణాలు కోల్పోయారు, 39 మంది క్షతగాత్రులు అయ్యారు, 10 మంది ఆసూచి ఇంకా తెలవలేదు. మరణించిన వారి కూడా గుర్తుపట్టడానికి వీలు లేకుండా మాంసం ముద్దలుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. DNA test ద్వారా వాళ్ళని గుర్తిస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఈరోజు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం. ఆ యాజమాన్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక సంఘాలు చట్టాల్లో కార్మిక రక్షణకు సంబంధించిన అంశాల్లో మార్పులు తీసుకొచ్చి చట్టాల్ని మార్చి చట్టాల్ని సరళించి యజమానులకు అనుకూలంగా మార్చడం వల్ల, పరిశ్రమల్లో ఇన్స్పెక్షన్ అనేటువంటి దాన్ని తీసివేయడం వల్ల, సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా మా పరిశ్రమ అంతా బాగుంది, మేము అన్నీ బాగా అమలు చేస్తామని చెప్పి యజమానులకి అవకాశం కల్పించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలు చిగాచలే కాదు, అదే జిల్లాలో అత్నూరులో జరిగింది, అదే యాదాద్రి భువనగిరిలో ప్రీమియర్ ఎక్స్పోజర్ జరిగింది, నిన్న రాత్రి కాటేదాలో జరిగింది. ఇట్లా 2023 నుంచి ఇప్పటి దాకా 10,000కు పైగా మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా ప్రమాదాలు జరిగినటువంటి యాజమాన్యాల మీద కఠినంగా శిక్షించాలి. మృతి చెందినటువంటి కుటుంబాలకి ₹1 కోటి నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలి. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి మెరుగైనటువంటి సహాయాన్ని అందించాలని చెప్పి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం CIT ఆధ్వర్యంలో జరుగుతుంది. అన్ని కార్మిక సంఘం కలిసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాయి. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాలని చెప్పి మేము భావిస్తున్నాం. అందులో భాగంగా లేబర్ మంత్రికి కార్మిక సంఘాలన్నీ కలిసి ఓ వినతి పత్రం ఇస్తాం. ఈ నెల 12వ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఫ్యాక్టరీ ఆఫ్ ఇన్స్పెక్టర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. ప్రభుత్వ స్పందన చూసి ఆ స్పందన సరైన రీతిలో లేకపోతే దీన్ని దీర్ఘకాలిక ఉద్యమం కూడా కొనసాగించాలని చెప్పి నిర్ణయించాం. ప్రభుత్వం స్పందించాలి, యజమానిని శిక్షించాలి. నాణ్యత కూడితో కూడినటువంటి రియాక్టర్లు పెట్టాలి.
అక్కడ పనిచేసేటువంటి కార్మికుల్ని నైపుణ్యంతో కూడినటువంటి టెక్నీషియన్స్ని నియమించాలి. అక్కడ ఆ డయ్యర్లు కానీ రియాక్టర్లు కానీ దగ్గర దగ్గర అక్కడ సెన్సార్లు పనిచేసేటువంటి పద్ధతిలో చూడాలి. అలాంటి లేకుండా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికుల్ని నియమించుకోవడం వల్ల ఈ ప్రమాదం జరుగుతుంది. ఈ ప్రమాదాలని ఎప్పటికప్పుడు జరగకుండా ఉండటం కోసం factory inspector, pollution board inspector, labour commissioner.